బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్లో ఎనిమిదో కంటెస్టెంట్గా శేఖర్ బాషా అడుగుపెట్టారు. అసలు ఎవరి శేఖర్ బాషా, బిగ్ బాస్ హౌస్లోకి ఎలా అడుగుపెట్టారు, ఆయన రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. గుడిమెల్ల రాజశేఖర్, ఆయన్ని అందరూ శేఖర్ బాషా అని పిలుస్తారు. ఫేమస్ ఆర్జే ఆయన. తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమైన శేఖర్ బాషా ఏపీలోని కాకినాడలో పుట్టారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు జూలై ఆరున ఆయన జన్మించారు. హైదరాబాద్లోని ninety two point seven big ఎఫ్ఎంలో ప్రసారమయ్యే కిక్ కార్యక్రమంతో బాగా పాపులర్ అయ్యారు. టీవీ రంగంలోనూ ఆయన పేరు తెచ్చుకున్నారు. శేఖర్ బాషా ఒక దశాబ్దం పాటు జెమినీ మ్యూజిక్, మా మ్యూజిక్ టీవీ ఛానల్లో వీజేగా చేశారు. యూత్లో మంచి క్రేజ్ తెచ్చుకున్నారు తన షోల ద్వారా. జెమినీ మ్యూజిక్ ఛానల్లో మూడు వేలకు పైగా లైవ్ షోలు నిర్వహించారు. ఈ సమయంలో పిల్లల థీమ్గా చేసిన హాయ్ బుజ్జి షోలో తన పాత్రకు చాలా ప్రశంసలు వచ్చాయి. గురు శిష్య థీమ్ ఆధారంగా సండేహం సందేహం ఈ లైవ్ షో కూడా నిర్వహించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇండియా వెస్టిండీస్ క్రికెట్ సీజన్లో శేఖర్ బాషా క్రీడా వ్యాఖ్యాతగా, కామెంటేటర్గా వ్యవహరించారు. రేడియో రంగంలో భాషా ప్రతిభను గుర్తించగా భారతదేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన ఎక్సలెన్స్ ఇన్ రేడియో ఐఆర్ఎఫ్ పురస్కారాన్ని పద్దెనిమిది సార్లు గెలుచుకున్న ఏకైక భారతీయ ఆర్జేగా నిలిచారు శేఖర్ బాషా. రెండు వేల ఏడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మొత్తం పద్దెనిమిది అవార్డులతో అందరికంటే ఎక్కువ ఐఆర్ఎఫ్ అవార్డులు గెలుచుకుని తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఏర్పరచుకున్నారు. ఉత్తమ వీడియో జాకీ రెండు వేల పదహారులో జెమినీ మ్యూజిక్లో ఎఫ్ క్లబ్ షోకి ఈ పురస్కారం వచ్చింది. సంతోషం సినీ మ్యాగజైన్ రెండు వేల పద్నాలుగు సంవత్సరానికి గాను ఉత్తమ రేడియో జాకీ అందుకున్నారు. International school of business management నుంచి రెండు వేల పది సంవత్సరానికి గాను ఉత్తమ యువ ప్రసారకుడిగా యంగెస్ట్ కమ్యూనికేటర్ పురస్కారాన్ని కూడా అందుకున్నారు. ఆర్జే అవడానికి అహ్మదాబాద్లోని ముద్రా ఇన్స్టిట్యూట్ ఆఫ్ కమ్యూనికేషన్ ఎంఐసిఏలో శిక్షణ కూడా తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇండియా రేడియో ఫోరం నుంచి ఉత్తమ రేడియో జాకీ పురస్కారం కూడా శేఖర్ బాషా అందుకున్నారు. రెండు వేల పదిహేడులో the Times of India survey ప్రకారం టీవీ రేడియో రంగాల్లో అత్యంత ప్రభావితం చేసిన వ్యక్తుల్లో మొదటి పది స్థానాల్లో నిలిచారాయన. టీవీ రంగంలో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న శేఖర్ ఎంటర్టైన్మెంట్ రంగంలో కింగ్గా నిలిచారు. అలాగే రెండు వేల పదహారులో పద్మమోహన పురస్కారం కింద ఉత్తమ వీజేగా శేఖర్ బాషా ఎంపికయ్యారు. శేఖర్ బాషా తన కెరీర్లో అనేక అవార్డులు అందుకున్నారు. రెండు వేల ఏడులో ఇండియా రేడియో ఫోరం ఐఆర్ఎఫ్ అవార్డులతో గురు హోజా షురూ షోకు ఉత్తమ రేడియో కార్యక్రమంగా అవార్డు వచ్చింది. రేడియో శ్రోతల్లో అత్యంత ఆదరణ పొందిన ప్రోగ్రాంగా ఈ షో నిలిచింది. శేఖర్ బాషా తన ప్రత్యేకమైన శైలితో కెవ్వు కేక అనే పదాన్ని తెలుగు పరిశ్రమకు పరిచయం చేశారు. ఈ పదం తర్వాత టాలీవుడ్ చిత్రాల్లో, టీవీ కార్యక్రమాల్లో, పాటల్లో ప్రముఖంగా వాడుకలో వచ్చింది. బిగ్ ఎఫ్ఎంలో ప్రయాణం చూస్తే రెండు వేల ఏడులో Shekar Basha red F M ninety three point five నుంచి big F M ninety two point సెవెన్కి మారారు. బిగ్ సందడి షోకు హోస్ట్గా వ్యవహరించారు. ఇక రెండు వేల ఎనిమిదిలో ఈ షో ఉత్తమ రేడియో కార్యక్రమంగా గుర్తింపు పొందింది. తన రేడియో కెరీర్లో శేఖర్ బాషా హ్యాపీ మార్నింగ్స్ అనే ప్రత్యేక శైలిని ఏర్పరచుకున్నారు. ఈ షో ద్వారా రెండు వేల పదిహేడులో ఉత్తమ బ్రేక్ఫాస్ట్ షో అవార్డు కూడా అందుకున్నారు.
శేఖర్ బాషా తన రేడియో ప్రయాణంలో నాలుగు మారథాన్లు ఆర్జే ఫీట్స్ చేశారు. రెండు వేల ఏడులో తొంభై రెండు పాయింట్ ఏడు గంటలు నాన్ స్టాప్ మారథాన్ నిర్వహించి తెలుగు రేడియోలో మొదటిసారి సంచలనం చేశారు. రెండు వేల ఎనిమిదిలో వంద గంటలు నాన్ స్టాప్ రేడియో ప్రసారంతో మరింత ఫేమస్ అయ్యారు. రెండు వేల పదహారులో నూట ఆరు గంటలు ఆన్ వీల్స్ మారథాన్ నిర్వహించి మొబైల్ ఇంటర్నెట్ ప్రాముఖ్యత చాటి చెప్పారు. రెండు వేల పద్దెనిమిదిలో ప్లాస్టిక్ ఉత్పత్తులపై అవగాహన పెంచేందుకు తొంభై రెండు గంటలు నాన్ స్టాప్ మారథాన్ నిర్వహించారు. ఇక ఆయన సినిమా ఇండస్ట్రీలో తెరంగేట్రం చూస్తే ప్రముఖ దర్శకుడు సింగీతం శ్రీనివాసరావు గారి దర్శకత్వం వహించిన welcome Obama చిత్రంతో శేఖర్ నటుడిగా కెరీర్ ప్రారంభించారు. ఇక వేదిక నేను నా ఇష్టంగా సినిమాకు దర్శకత్వం వహించారు. అంతేకాకుండా రెండు వేల పద్నాలుగులో చల్లా భానుకిరణ్ దర్శకత్వంలో విడుదలైన పంచముఖి చిత్రంలో దర్శకుడిగా కూడా చేశారు. నానువ్వే సినిమాలో ఆర్జేగా చేశారు. శేఖర్ బాషా ఇటీవల ఒక వివాదంలో ఇరుక్కుని రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనమయ్యారు. టాలీవుడ్ యాక్టర్ రాజ్ తరుణ్ లావణ్య వివాదంలో శేఖర్ బాషా సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే ఇక్కడ రాజ్ తరుణ్కి మద్దతుగా శేఖర్ బాషా నిలబడ్డారు. రాజ్ తరుణ్కి చెందిన ఇల్లు డబ్బు కోసమే లావణ్య ఇదంతా చేస్తుందని మీడియా ముందు మాట్లాడడం సంచలనం రేపింది. ఈ క్రమంలో మీడియా ఎదుటే శేఖర్ బాషాని లావణ్య చెప్పుతో కొట్టడంతో సోషల్ మీడియాలో రచ్చగా మారింది. ఇక శేఖర్ బాషాకి సుమారు రెండు కోట్ల రూపాయల వరకు ఆస్తులు ఉంటాయంటారు. బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్లోకి అడుగుపెట్టిన శేఖర్ బాషా తన మాటలతో పంచులతో ఆకట్టుకుంటున్నారు. బిగ్ బాస్లో అడుగుపెట్టిన తర్వాత నాగార్జున ముందు శేఖర్ బాషా చాలా ఓపెన్గా మాట్లాడారు. బిగ్ బాస్ హౌస్లోకి రావడం తన కళ అని చెప్పారు. తనతో కంటెస్టెంట్స్ అందరూ బాగుంటే అంతా ప్రశాంతంగా ఉంటుందని, తనను శత్రువుగా చూస్తే మాత్రం టైటిల్ పట్టుకు వెళ్తా అంటూ కింగ్ నాగార్జున ముందే సవాల్ చేశారు. మరి చూడాలి, టైమింగ్లు పంచులు ప్రాసలతో హౌస్లో సందడి చేస్తున్నారు శేఖర్ బాషా. ఇక హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత తన ఆటతో అలరిస్తున్నారు శేఖర్ బాషా.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.